అందరికీ నమస్కారం. నేను పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది జైపూర్లో పాలరాతి విగ్రహాల స్ట్రీట్. ఒక రోడ్డు అంతా కూడా ఈ పాలరాతి విగ్రహాలను తయారు చేస్తూ ఉంటారు. గుళ్ళు గోపురాలు కట్టేటువంటి ఇండియాలోని ప్రతి గ్రామం నుండి కూడా ఇక్కడికి వెళ్ళి ఈ విగ్రహాలను తెచ్చుకుంటూ ఉంటారు. రకరకాల సైజులో రకరకాల విగ్రహాలు మనకు కావలసినట్లుగా వాళ్ళు తయారు చేసి ఇస్తారు. ప్యూర్ పాలరాయితోటి మనకి తయారు చేసి ఇస్తారు. ఆలయాలు కట్టేటువంటి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ప్రపంచం మొత్తం మీద ఇలాంటి విగ్రహాలు మరెక్కడా దొరకవు. రాజస్థాన్లోని జైపూర్లో ఉన్నటువంటి ఈ ప్యూర్ పాలరాతి విగ్రహాల షాపుల బజారు మొత్తం ఒక స్ట్రీట్ అంతా కూడా పాలరాతి విగ్రహాలతో నిండిపోయి ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళి మనకు కావలసినవి సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవచ్చు. వాళ్ళు పార్సిల్ చేసి మన అడ్రస్కి పంపిస్తారు. ట్రాన్స్పోర్ట్ కూడా ఈజీగానే ఉంటుంది, గమనించండి. రాజస్థాన్లోని జైపూర్ ఎలా చేరాలి అని అనుకుంటే మన తెలుగు రాష్ట్రాల నుండి ప్రతి గ్రామం నుండి, విజయవాడ నుండి, హైదరాబాద్ నుండి సులువుగా చేరుకోవడానికి ట్రైన్ సౌకర్యం ఉన్నది. ట్రైన్కి 700 నుండి 800 రూపాయల టికెట్ ఉంటుంది. డైరెక్ట్గా జైపూర్ వెళ్ళేటువంటి ట్రైన్స్ అందుబాటులో ఉంటాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో విగ్రహాలు. జైపూర్లో ఈ రోడ్లు చూడండి. రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి షాపులు ఒకే మాదిరిగా ఉంటాయి. ఏ వీధిలోకి వెళ్ళినా షాపులన్నీ ఒకే రకంగా ఉంటాయి. మనం ఏ రోడ్డు ఏమిటి అని కనిపెట్టలేనటువంటి పరిస్థితి ఉంటుంది. షాపుల ముందు ఇలా ప్రతి షాపుకి ఆర్చిలా ఉంటుంది. ఆ ఆర్చి లోపలికి షాపులు ఉంటాయి.
జైపూరు చాలా అందమైనటువంటి సిటీ. ఒక్కసారి జైపూర్ చూడటానికైనా మనం వెళ్ళవచ్చు. చూచారు కదండి జైపూర్ సిటీ అందాలు. ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మీకు అందుతూ ఉంటాయి. Thank you very much. Bye.